ప్రస్తుతం రహమత్ నగర్లో షాద్ నగర్ నుంచి brs నాయకులు ప్రచారం చేస్తున్నారు. ఇదే విషయం మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు వీరేశం గారు ఉన్నారు, brs పార్టీ సీనియర్ నాయకులు, షాద్ నగర్ నియోజకవర్గం. వీరేశం గారు చెప్పండి, అంటే మీరు ఇంటిల్లు తిరుగుతున్నారు, అనేక మందిని కలుస్తున్నారు, సో ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలలో మంచి స్పందన ఉంది. మన కేసీఆర్ చేసిన డబుల్ బెడ్రూమ్లు కానీ, బీసీ బంధు కానీ, మళ్ళా మరియు ఈ దళిత బంధు, మళ్ళా ఎట్లా ఎన్నో కార్యక్రమాలు, మిషన్ భగీరథ, ప్రతి గ్రామానికి మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిండు, సిటీలలో ఇచ్చిండు. ఫిల్టర్ వాటర్లు ప్రతి ఇంటికి గృహానికి 2000 లీటర్లు ఫ్రీగా ఇచ్చిండని వాళ్ళు మంచి స్పందన ఉంది. ఇంతకుముందు నల్ల బిల్లు లేకుండా ఇప్పుడు నల్ల బిల్లు స్టార్ట్ అయింది. మన కేసీఆర్ ఎన్నో పథకాలు తెచ్చిండు. కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, ఇంకా చాలా చాలా పథకాలు చేసిండు. కేసీఆర్ కిట్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కేసీఆర్ కిట్ తీసేసిండు. ఈ 2 సంవత్సరాల నుంచి కేసీఆర్ కిట్ అనేది లేదు. ప్రజలకు ఇలా తులం బంగారం పెడతామని మోసం చేసిండు. ప్రతి మహిళకు తులం బంగారం 2500 ఇస్తున్నాడు, అది లేదు. స్కూటీలే ప్రతి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తున్నాడు. ఎటువంటి హామీలు ఇచ్చిండు కానీ ఏ పని చేయలేడు. ఒక బస్సు తప్ప, బస్సు కూడా ఆడబిడ్డల దగ్గర కిరాయి తీసుకోకుండా మగపిల్లలు తన వాళ్ళ భర్తల దగ్గర ఒకటికి రెండింతలు తీసుకుంటున్నాడు. కాబట్టి మాకెంతో మోసం చేసిండని మన రహమత్ నగర్ ప్రజలు ఎంతో మన కే సునీతమ్మకు మంచి ఓట్లు వేస్తామని చెప్తుర్రు. ఆమెకు సునీతమ్మకు ఎన్నో విధాల అండగా ఉంటాము. మరియు మన ఈయన రేవంత్ రెడ్డి మాటలు తప్ప పనులు లేవని మన ఆడబిడ్డలు కానీ అన్నదమ్ములు కానీ అందరూ కూడా రహమత్ నగర్ ప్రజలు చాలా మనకు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. కానీ మంచి స్పందన ఉంది. మనకు ఖచ్చితంగా మనము భారీ మెజార్టీతోని సునీతమ్మ గెలిపిస్తామని చెప్తుర్రు. మాకు కూడా మంచి ఓపు ఉంది. ఇక్కడ మేము వారం నుంచి చేస్తున్నాము. మంచి జనాల ప్రతి ఒక్కరు కలుస్తున్నాము. వాళ్ళు కలిసినప్పుడు మంచి మాకు స్పందన ఇస్తుర్రు. వాళ్ళు మాకు ఎన్నో కేసీఆర్ చేసిన పథకాల గురించి చెప్తుర్రు. వాళ్ళే చెప్తుర్రు మాకు ఉల్టా ఏమంటే కేసీఆర్ మంచి మంచి పనులు చేసిండు, నా మాటలు తప్ప ఏం లేవు అన్నాడు, ఏం చేస్తలేడు, ఉట్టి అని తీరుతాడు, పేగులు తీసుకొని బయటకు హైడ్రా పెట్టి మా పేదలను ఎంతో మోసం చేస్తుండు.
హైడ్రా పెట్టి పేదల మోసం చేస్తారు.
మాకు చాలా మందికి ఇల్లు కూడు గుడ్డ లేకుండా చేస్తుండు, మాకు రోడ్డు మీద చేస్తుండు. మేము ఓటేసిన పాపానికి మేము ఎంతో నరకం చూస్తున్నాం. మేము వాళ్ళే వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి మాకు ఖచ్చితంగా సునీతక్కను మంచి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని మేము అందరినీ కోరుకుంటున్నాము.
అయితే వాళ్ళు ఉండేసి మేమే డెవలప్ చేసినాం, ఈ 2 సంవత్సరాలు మేము చేసిన అభివృద్ధి టీఆర్ఎస్ వాళ్ళకి కనిపిస్తలేదా అంటున్నారు.
2 సంవత్సరాల నుంచి అభివృద్ధి ఏముందన్న, డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ కట్టినాయి, 2 సంవత్సరాల తర్వాత చేసిన వర్క్ ఏముంది సిటీలో? ఏమి కనిపిస్తలేదు. వాళ్ళకి తెలుసు జనాలకు ఏం చేస్తున్నాం, మేము చూస్తున్నాం కదన్నా, ఏం లేదు. 2 సంవత్సరాల నుంచి చేసిన పని ఏం లేదు. ఒకటే చేస్తుండేదంటే మాటలు తప్ప పని లేదు. నన్ను ఢిల్లీకి పోతే నాతో ఏం లేవు. ఒక కుటుంబ పెద్ద ఏం చేస్తాడంటే కుటుంబంలో దాన్ని ఎట్లనో విధంగా తెచ్చి కుటుంబాన్ని ఆదుకోవాలి. కానీ ఈయనేమంటుండు, నేను ఢిల్లీకి పోతే నాకు చెప్పులు ఎత్తుకపోయి దొంగలాగా చూస్తుర్రు, నన్ను ఎవరు నమ్ముతలేడు అంటుండు. ఆయన చేసేది ఏం లేదు. ఢిల్లీకి తీసుకుపోయే ముడుపులు ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయినాయి ఢిల్లీ అప్పచెప్పొస్తుండు రాహుల్ గాంధీకి. ఆయన చేసిన అభివృద్ధి లేదు. మన రాష్ట్రానికి వచ్చే ఫండ్స్ కూడా వేరే దిక్కు మళ్ళిస్తుండు. ఆయన ఎటువంటివి చేస్తలేడని ప్రజలే మాకు చెప్తుర్రన్న. మాకు ప్రజలతో మంచి ఆదరణ ఉంది. మేము ఖచ్చితంగా సునీత 100% గెలుస్తామన్న.
సో గెలుస్తారు అంటారు 14వ తేదీ నాడు.
14వ తేదీ నాడు మేము భారీ మెజార్టీతోని మళ్ళీ రహమత్ నగర్లో మేము మీ అందరి ముందు కనిపిస్తామని కోరుకుంటున్నామన్న.
సంబరాలకు మమ్మల్ని కూడా పిలుస్తారా?
సంబరాలకు మేము పిలుస్తామన్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా పిలుస్తాం. ఎంతో గొప్పగా చేసుకుంటాం, మా సునీతక్కని గెలిపిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నామన్న.